Hi viewers, welcome to Yours Media. నేను మీ Mahesh. A P EAPCET two thousand twenty five అడ్మిషన్స్లో భాగంగా ఈ రిజిస్ట్రేషన్ అనేది స్టార్ట్ అయింది అనమాట. కాకపోతే చాలా మందికి డౌట్స్ ఏంటంటే, నేను సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలి, నేను కొన్ని సరిగ్గా అప్లోడ్ చేయలేదు, if in case నేను అప్లోడ్ చేయకపోతే వాళ్ళని ఏమైనా అడుగుతారా, ఇలా అడుగుతూ ఉన్నారన్నమాట. అదొకటి. హెల్ప్ లైన్ సెంటర్ ఖచ్చితంగా వెళ్ళాలా అని అడుగుతున్నారు. సో ఇవన్నీ కూడా వన్ బై వన్ డిస్కస్ చేద్దాం. చాలా డౌట్స్ అన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వన్ బై వన్ చెప్తాను. ఓకే, ముందుగా మీరు రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఇక్కడ know your registration application verification status అనేది క్లిక్ చేయండి అన్నమాట. సో ఇది క్లిక్ చేస్తే ఇక్కడ మీకు hall ticket plus date of birth అని ఎంటర్ చేయమంటారు. సో మా దగ్గర మెంటర్షిప్ తీసుకున్న ఒక డీటెయిల్స్ అనేవి యాడ్ చేస్తున్నాను. అవి కొంచెం బ్లర్ అవుతాయి, చూసుకోండి, ఎందుకంటే మేము చూపించకూడదు అనమాట వాళ్ళ డీటెయిల్స్ అనేవి. సో ఇలా మీ యొక్క hall ticket number, date of birth enter చేసిన తర్వాత సబ్మిట్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి, application pending at applicant for re upload వస్తుంది. అంటే వీళ్ళు సర్టిఫికేట్స్ అనేది రీ అప్లోడ్ చేయాలి. ఓకేనా? సో రీ అప్లోడ్ చేయాలంటే సేమ్ మళ్ళీ హోమ్లోకి వెళ్ళిపోయి అక్కడ మనకి సర్టిఫికేట్ రీ అప్లోడ్ ఒక బటన్ ఉంటుంది. ఓకే, ఇది క్లిక్ చేయండి, ఈ లింక్ క్లిక్ చేయండి అనమాట. లింక్ క్లిక్ చేస్తే ఇలా వస్తుంది. సో మళ్ళీ డీటెయిల్స్ ఎంటర్ చేసి మీకు చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటంటే. సో ఇలా మీ డీటెయిల్స్ ఎంటర్ చేసి సబ్మిట్ క్లిక్ చేస్తే మీ మొబైల్ నెంబర్ వస్తుంది. సో ఇది మీ మొబైల్ నెంబర్ కాదు చెక్ చేసుకోండి. ఆ మొబైల్ నెంబర్కి మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి ఆ యొక్క డీటెయిల్స్ అనేవి వాళ్ళు ఫిల్ చేయాలి. ఆ డీటెయిల్స్ ఫిల్ చేసి ఆ యొక్క ఏవైతే సర్టిఫికేట్స్ ఉంటాయో అప్లోడ్ చేయాలి. సో నేను ఓటీపీ అనేది వాళ్ళకి తీసుకోవట్లేదు అనమాట. ఓకేనా? ఇది ఆల్రెడీ మేము మార్నింగ్ చెప్పాము. సో మా దగ్గర మెంటర్షిప్ తీసుకొని మాకు షేర్ చేశారనమాట. షేర్ చేసి మేము చెక్ చేసాం, చెక్ చేసి చెప్పామన్నమాట. సో మేము ఇట్లా రీ అప్లోడ్ వచ్చి ఉన్నాయి, ఒకసారి చూసుకోండి, అప్లై చేసుకోండి అని వాళ్ళకి ఇంటిమేట్ చేసాము. సో వాళ్ళు ఆ యొక్క సర్టిఫికేట్స్ అనేవి ఏంటనేది అప్లై చేసుకుంటున్నారు అనమాట. ఎనివే అది. సో మీరు ఏదైనా సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయకుండా ఉంటే అలా సర్టిఫికేట్స్ అనేవి అప్లోడ్ చేయాలి. లేకపోతే హెల్ప్ లైన్ సెంటర్కి వెళ్ళాలంటే అవసరం లేదు. హెల్ప్ లైన్ సెంటర్కి మీరు వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఆ హెల్ప్ లైన్ సెంటర్ ఏంటంటే మీ సర్టిఫికేట్స్ ఆ యొక్క హెల్ప్ లైన్ సెంటర్లో వాళ్ళు వ్యాలిడేట్ చేశారన్నమాట. అంటే ప్రతి హెల్ప్ లైన్ సెంటర్లో ఎంప్లాయీస్ ఉంటారు, ఆ బ్యాక్ ఎండ్ వర్క్ చేస్తూ ఉంటారు. అండ్ ఆన్లైన్ ఈ వెరిఫికేషన్ అనేది చాలా గుడ్ థింగ్ అనమాట. ఎందుకంటే ఆన్లైన్ కాకుండా ఆఫ్లైన్ అయినప్పుడు మీ సర్టిఫికేట్స్ ఇస్తారు. మీ సర్టిఫికేట్స్ ఇచ్చినప్పుడు వన్ ఇయర్లే చూడగలరు, అవునా కాదా చూడగలరు కదా తప్ప అవి నిజమా కాదా, నెంబర్ కరెక్టా కాదా చెక్ చేసుకోలేరు. అదే ఇప్పుడు ఆన్లైన్ అయ్యేసరికి డైరెక్ట్గా మీ నెంబర్ యాడ్ చేయగానే ఆ యొక్క డీటెయిల్స్ అనేవి ఫెచ్ అయిపోతుంది, ఆటోమేటిక్ డేటా అనేది తీసుకుంటుంది, వ్యాలిడా కాదని కూడా వెరిఫై చేసుకొని ఇమ్మీడియట్గా certificate verification అనేది ఫాస్ట్గా కంప్లీట్ అవుతుంది. If in case మీకు certificate verification కానప్పుడు మీకు అప్డేట్ చేస్తారు, మీకు ఫోన్కి మెసేజ్ వస్తుంది, మీరు మళ్ళీ రీఅప్లోడ్ చేయమన్నదని. సో దాన్ని బట్టి మీరు రీఅప్లోడ్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా ముందు మీరు క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, తర్వాత మీ పేమెంట్ స్టేటస్ అయిందా లేదా చెక్ చేసుకోండి, ఆ తర్వాత రిజిస్ట్రేషన్ verification స్టేటస్ చెక్ చేసుకోవడానికి ఇది, అండ్ మీ యొక్క అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవడానికి, అండ్ అదేవిధంగా if in case issues వస్తే సర్టిఫికేట్ రీఅప్లోడ్ చేయడానికి. సో ఎంసెట్ పరంగా చాలా ఈజీ ప్రాసెస్ ఈ ఇయర్. సో ప్రీవియస్ ఇయర్స్ లా కాదు, ఈ ఇయర్ చాలా ఈజీగా అప్లై చేసుకోవచ్చు. మేము ఇంకా అప్లై చేయలేదు, మాకు అప్లికేషన్ పరంగా డౌట్స్ ఉన్నాయి, సో మాకు గైడెన్స్ కావాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా మీరు మమ్మల్ని పింగ్ చేయొచ్చు అనమాట వాట్సాప్ ద్వారా. సో ఈ అప్లికేషన్ పరంగా అప్లికేషన్ I mean fill చేయడం అవ్వచ్చు, లేదంటే అప్లికేషన్ పరంగా ఇష్యూస్ అవ్వచ్చు, ఎనీథింగ్ మీకు సపరేట్ సర్వీస్ అనేది లాంచ్ చేశాను అనమాట. సో ఇంతవరకు ఏంటంటే డౌట్స్ క్లారిఫికేషన్ కోసం ఒక సర్వీస్ ఉంది అండ్ మెంటర్షిప్ ఒక సర్వీస్ ఉంది అనమాట. అవి కాకుండా ఓన్లీ రిజిస్ట్రేషన్ పరంగా ఉన్న డౌట్స్ అవ్వచ్చు, క్లారిఫికేషన్ అవ్వచ్చు, లేదా న్యూ రిజిస్ట్రేషన్ అవ్వచ్చు, అన్నిటికి కూడా ఇంకొక సపరేట్ సర్వీస్ అనేది లాంచ్ చేసాం. మీరు మాకు పింగ్ చేస్తే మీ డీటెయిల్స్ అన్ని మీకు వస్తాయన్నమాట వాట్సాప్ ద్వారా. సో అవి మీరు యాక్సెస్ చేయొచ్చు. హెల్ప్ లైన్ సెంటర్ అయిపోయింది, ఇది అయిపోయింది. ఇంకేమిటి, డాక్యుమెంట్స్. డాక్యుమెంట్స్ అనేవి ఆటోమేటిక్ ఫెచ్ అవుతాయండి. సో ఫెచ్ అవుతాయి కాబట్టి మీకు ఇబ్బంది లేదు. If in case మీరు అక్కడ చూసుకొని మీకు ఫెచ్ అవ్వలేదు, డీటెయిల్స్ అనేవి రాంగ్ ఉన్నాయి, మీరు అప్లోడ్ చేసినవి కరెక్ట్గా లేదనుకున్నప్పుడు మీరు నియర్ బై హెల్ప్ లైన్ సెంటర్కి వెళ్ళి మీరు ఆ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోవాల్సి వస్తుంది. ఓకే, అండ్ వీడియో కదా చేశారు కాబట్టి ఇంకొకటి నెక్స్ట్ వీడియో పెడతాము, అయినా సరే మీకు అప్డేట్ చేస్తున్నాం. గవర్నమెంట్ ఇంటర్మీడియట్ కాలేజ్లో చదివిన వాళ్ళకి, అంటే గవర్నమెంట్ ఇంటర్మీడియట్ కాలేజ్ చదివిన వాళ్ళకి మేము ఫ్రీ మెంటర్షిప్ అనేది ఇస్తున్నాము. దట్టు ఏంటంటే మొత్తం గైడెన్స్ కాదు, ఓన్లీ మీకు వచ్చిన ర్యాంక్కి ఏ ఆర్డర్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి, ఎన్ని కాలేజ్ చూస్ చేసుకోవాలని మేమే స్వయాన, ఇన్ the sense of నేనే స్వయాన లిస్ట్ ప్రిపేర్ చేసి ఇస్తాను. మీరు చేయవలసిన ఒకటే, మీరు గవర్నమెంట్ ఇంటర్మీడియట్ కాలేజీలో మీరు చదివినట్టుగా ప్రూఫ్ నాకు సెండ్ చేయండి వాట్సాప్ ద్వారా. ఆ యొక్క ప్రూఫ్ ప్లస్ మీ యొక్క ర్యాంక్ కార్డ్ అండ్ అదేవిధంగా మీకు కావాల్సిన బ్రాంచెస్ ఎక్కడెక్కడ ఏ డిస్టిక్లో ఇంట్రెస్ట్ ఉందో చెప్తే దాన్ని బట్టి నేను మీకు లిస్ట్ ప్రిపేర్ చేస్తాను. మీ దగ్గర ఎలాంటి అమౌంట్ అనేది మేము ఛార్జ్ చేయము. గవర్నమెంట్ కాలేజీలో చదివారు అంటేనే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అలాంటి వాళ్ళకి మేము ఎంకరేజ్మెంట్గా ఫ్రీ సర్వీస్ అనేది కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేస్తున్నాం. వాళ్ళకి ఇంకా డౌట్స్ ఏం ఎక్స్ప్లెయిన్ చేయమన్నమాట, ఓన్లీ వెబ్ ఆప్షన్స్ పరంగా ఒక ప్రాపర్ కాలేజ్ చూస్ చేసుకోవడానికి గైడెన్స్ అనేది ప్రొవైడ్ చేస్తాం. If in case మేము గవర్నమెంట్ కాదు ప్రైవేట్ అనుకునే వాళ్ళు మీరు పింగ్ చేయొచ్చు వాట్సాప్ ద్వారా. మీరు మాకు మా సర్వీస్ కావాలనుకుంటే యూటిలైజ్ చేసుకోవచ్చు అనమాట. వన్ ఫోర్ డబల్ నైన్కి మీకు మీ డౌట్స్ని క్లారిఫై చేస్తాం. అండ్ అదేవిధంగా వెబ్ ఆప్షన్స్ పరంగా పీడిఎఫ్ అవ్వచ్చు, లేదంటే ఏ ఆర్డర్ చూస్ చేసుకోవాలి అంటే కంప్లీట్ అనేది సర్వీస్ మేము మీకు ప్రొవైడ్ చేస్తాం. ఆఫ్ నో ఇవే ఉన్నాయన్నమాట మన సర్వీసెస్ అనేవి. ఫర్దర్గా ఏమన్నా అప్డేట్ అయితే నేను మీకు వీడియో ద్వారా చెప్తాను, లేదా మీకు వాట్సాప్ ద్వారా పింగ్ చేస్తే నేను మీకు అప్డేట్ ఇస్తాను అనమాట. అండ్ ఈ సర్వీసెస్ ఏ యూజ్ చేసుకోవాలనుకున్నా సరే మీరు డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. సో వాట్సాప్ ద్వారా మీకు అందుబాటులో ఉంటాం. మళ్ళీ కాల్ చేసి ఎంత ఏంటి అనేది కాదు, మీరు చేస్తే నేను ఖచ్చితంగా మాట్లాడతాను. కాకపోతే ఏంటంటే టైం లేదు కాబట్టి ఎల్లుండి నుంచి మనకు వెబ్ ఆప్షన్స్ కాబట్టి సో కొంచెం అదే అదిగా ఉన్నాను అనమాట. Anyway, all the best for your career. ఒక్కసారి మీ అందరూ కూడా చెక్ చేసుకోండి, ఓకేనా? ప్రాపర్గా చెక్ చేసుకోండి, టైం అయిపోయిన తర్వాత కాదు. మీరు నమ్ముతారో నమ్మరో, తెలంగాణ ఎంసెట్ పరంగా నిన్న నైటు వన్ ఓ క్లాక్ నాకు కాల్ చేసి ఒక స్టూడెంట్, బ్రదర్ నేను ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకోలేదన్న. నాకు ఎవరు చెప్పలేదు, నాకు ఫ్రెండ్స్ ఎవరు చెప్పలేదు, ఎవరు తెలియదు, నాకు యూట్యూబ్లో చూడలేదు, ఏదో మీ వీడియో నాకు నోటిఫికేషన్ ద్వారా వచ్చింది, చూసుకుంటే రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయిందని మీరు చెప్తున్నారు అని అన్నారు. నిన్న వెబ్ ఆప్షన్స్ క్లోజ్, నిన్న లాస్ట్ డేట్ వెబ్ ఆప్షన్స్, కుర్రాడు ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. అందుకు ఈ వీడియోని ఈ వీడియోని కాదు, నా వీడియో వద్దు, జస్ట్ అట్లీస్ట్ మీ ఫ్రెండ్స్కి కన్వే చేయండి, మీ ఫ్రెండ్స్ అందరు కూడా చెప్పండి ఎంసెట్ స్టార్ట్ అయింది, ఆ రిజిస్ట్రేషన్ చేసుకోండి, వెబ్ ఆప్షన్స్ ఉన్నాయని చెప్పి కన్వే చేయండి వాళ్ళకి. పాపం చాలా మంది తెలియక ఇబ్బంది పడుతున్నారు, ఓకేనా? అండ్ అదేవిధంగా నాన్ లోకల్ వాళ్ళు, సో మీరు ఎక్కువ వెబ్ ఆప్షన్ చూస్ చేసుకోండి. సో నాన్ లోకల్ అంటేనే ఖచ్చితంగా మీకు ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి, I mean మీకు ఫిఫ్టీన్ పర్సెంట్ కోటా ఉంటుంది, రిజర్వేషన్ కాదు, ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్స్ మాత్రం మీకు ఉంటాయి.
సో ఆ సీట్స్ మీకు కావాలనుకున్నప్పుడు ఎక్కువ వెబ్ ఆప్షన్ చూస్ చేసుకోవాలి. నేను అలా ఐదు కాలేజీలే పది కాలేజీలు చూస్ చేసుకుంటానే మీకు కాలేజీలో రాదు. If in case మేము పెట్టుకోగలం, ఎఫర్ట్ చేయగలం అనుకుంటే ఆల్రెడీ ఇంటర్మీడియట్ మూవ్ అయిపోయారు తెలంగాణకి, బీటెక్ కూడా ఏదో ఒక స్టేట్కి వెళ్ళి చదువుకోండి. మళ్ళీ జాబ్స్కి ఏమన్నా కొత్త రూల్స్ తీసుకొస్తారంటే నాకు తెలియదండి, ఎప్పుడు ఏ రూల్స్ తీసుకొస్తానో ఎవరు తెలియట్లేదు. అది నిజంగా బాధాకరం. ఏపీ ఎంసెట్ పరంగా ఈ అకాడమిక్ ఇయర్ బాధాకరమైన విషయం ఏంటి అంటే నాన్ లోకల్ అనే కొత్త రూల్స్ తీసుకోవటం, ఓన్లీ ఇంటర్మీడియట్ ఎక్కడ చదివితే అక్కడ లోకల్, ఇక్కడ నాన్ లోకల్ అనుకోవటం చాలా బాధ. సో దాని పరంగా నేను ఒక డెడికేటెడ్ వీడియో కూడా చేశాను, మీరు చెక్ చేసుకోవచ్చు. నేను కట్ ఆఫ్ ర్యాంక్స్ పరంగా అండ్ మీకు వచ్చే కాలేజ్ లిస్ట్ పరంగా కూడా, I mean rank versus college list కూడా ప్రిపేర్ చేస్తున్నాం. బట్ ఈ చాలా టైం తక్కువ ఉండటం వల్ల చేయలేకపోతున్నాం. So as early as possible మేము పుష్ చేస్తాం. అండ్ మీకు వాట్సాప్లో నేను మీకు అందుబాటులో ఉంటాను. వాట్సాప్ ఛానల్లో ఇంకా మీకు ఎక్కువగా అవైలబుల్గా ఉంటాం. అన్ని ఇన్ఫర్మేషన్స్ అక్కడ షేర్ చేస్తూ ఉంటాం. వెబ్ ఆప్షన్ స్టార్ట్ అవ్వగానే ఆ యొక్క లింక్ కానీ అన్ని కూడా మీరు మన యొక్క వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. Thank you, all the best for career.
నేను మీకు ఒక వీడియోలో డిస్కస్ చేస్తాను, లేదా టెలిగ్రామ్ ఛానల్లో అప్డేట్ చేస్తాను. ఓకేనా? Thank you, thanks for watching. Latest updates కొరకు మన yours media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్.